హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ బెడ్షీట్ అయితే రివ్యూ చూపించబోతున్నానండి. ఇక్కడ బెడ్షీట్ అయితే అన్బాక్సింగ్ అయిపోయింది. ఇక్కడ నేను తీసుకున్న బెడ్షీట్ వచ్చేసి దీంట్లో మొత్తం కూడా ఫైవ్ పీసెస్తోని ఇచ్చారండి. ఇది ఇందులో ఒకటి కింగ్ సైజు బెడ్షీట్ అనమాట. అలాగే రెండు pillow covers with two pillows అనమాట. పిల్లోస్ అంటే ఇవి పెద్ద సైజు కాదండి, ఇలా చిన్న సైజు పిల్లోస్ రెండు ఇచ్చారనమాట. అంటే ఇందులో ఇచ్చిన పిల్లోస్ అనేవి మరీ పెద్దగా లేవండి, ఇవి చిన్న సైజు పిల్లోస్ అనమాట. అంటే ఇవి చిన్న పిల్లలకి పెట్టడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ మొత్తం కూడా ఫైవ్ పీసెస్తో వచ్చిన బెడ్షీట్ సెట్ అనేది క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ పిల్లోస్ అనేవి చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఈ పిల్లోస్కి ఇక్కడ ఇచ్చిన కవర్ అనేది మనము ఓపెన్ చేసి ఇది వాష్ చేసుకునే విధంగా ఉందన్నమాట. ఇలా అంటే వెనకాల మనకి ఇలా జిప్ అనేది ఇచ్చారనమాట. వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ దీనికి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా టూ పిల్లోస్ కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. పిల్లోస్ రెండు కూడా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇవి కూడా పిల్లోస్ కవర్స్ అండి. అంటే మనము బెడ్ పైన వేసుకునే పెద్ద పిల్లోస్ ఉంటాయి కదా, వాటికి పెట్టడానికి పెద్ద సైజులో వచ్చిన పిల్లోస్ కవర్స్ అనమాట. ఈ పిల్లో కవర్స్ కూడా వెనక వైపు ఇలా జిప్ ఇచ్చారండి. ఈ పిల్లోస్కి కవర్స్కి ముందల వైపు మనకి మందంగా ఉండి చాలా సాఫ్ట్గా స్పంజీ లాగా ఉన్నాయన్నమాట. వెనక వైపు ఉన్న క్లాత్ వచ్చేసి ఇది పల్చగా ఉందండి. ముందు వైపు ఉన్న క్లాత్ అయితే స్పాంజీగా మందంగా వచ్చిందనమాట. ఇలాగే పిల్లోస్కి రెండు వైపులా కూడా ఈ విధంగానే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బెడ్షీట్. బెడ్షీట్ అనేది చాలా క్వాలిటీగా అంటే మనకి చాలా మందంగా పల్చగా లేకుండా ఉందన్నమాట. ఈ బెడ్షీటు డబుల్ కాట్ మంచానికి మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. డబుల్ కాట్ మంచం అంటే మనకి వెడల్పు ఐదు, అలాగే పొడవు ఆరున్నర, ఈ వెడల్పులతోనే ఉన్న మంచానికి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ బెడ్షీటు చాలా క్వాలిటీగా మందంగా పల్చగా లేకుండా ఉందన్నమాట. ఇక్కడ వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఈ బెడ్షీటు బయట కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇలానే ఉందన్నమాట. ఈ పైన వచ్చిందంతా కూడా ప్రింట్ అండి. ఈ బెడ్షీట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడ మీకు వీడియోలో ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలియటం కోసం మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మీకు ఈ బెడ్షీట్ అనేది ఎంత మందంలో ఉంది, క్వాలిటీ ఎలా ఉందో మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. బెడ్షీట్ మనకి ఇలా నార్మల్గా చూసిన దానికంటే కూడా ఇలా బెడ్ పైన వేసి చూపిస్తుంటే చూడడానికి లుక్ అనేది చాలా బాగుందండి. చూడండి, ఇక్కడ బెడ్ పైన వేసిన తర్వాత మీకే తెలుస్తుంది కదా. ఈ ఈ బెడ్షీట్ కాస్ట్ వచ్చేసి four hundred forty seven rupees అయితే పడిందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే దీని కోడ్ కూడా నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. దాని ద్వారా మీరు మీషోలో వెళ్ళి సెర్చ్ చేయండి, మీకు ఖచ్చితంగా ఈ బెడ్షీట్ అనేది కనిపిస్తుంది. అంతేనండి బెడ్షీట్ గురించి అయితే. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.